శ్రీరామనవమి వేళ ఏటా భాగ్యనగరంలో జరిగే శోభాయాత్ర ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. యాత్ర కొనసాగే మార్గాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఆయా ప్రాంతాల్లో తాగునీటితో పాటు నిమ్మరసం, మజ్జిగ, అల్పాహారం అందించనున్నారు. పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లలో మద్యం దుకాణాలు మూసివేయనున్నారు.
శ్రీరామనవమి పురస్కరించుకొని ఏటా హైదరాబాద్లో సాగనున్న శోభాయాత్రకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. యాత్ర సాగే అన్ని మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. దాదాపు 1000 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహించనున్నారు. ఇప్పటికే జీహెచ్ఎంసీ, రెవెన్యూ, జలమండలి, విద్యుత్ తదితర శాఖల అధికారులతో హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించారు. శోభాయాత్ర సీతారాంబాగ్ శ్రీరాముడి ఆలయం వద్ద మొదలై మంగల్హాట్, జాలీ హనుమాన్, ధూల్పేట్, పురానాపూల్, జుమ్మేరాత్ బజార్, చుడీ బజార్, బర్తన్ బజార్, బేగం బజార్ ఛత్రి, సిద్దిఅంబర్ బజార్, గౌలిగూడ చమన్, గురుద్వారా, పుత్లిబౌలి, కోటి మీదుగా సుల్తాన్ బజార్ హనుమాన్ వ్యాయామశాలకు చేరుకుని ముగియనుంది. శోభాయాత్ర నేపథ్యంలో 3 కమిషనరేట్ల పరిధిలో 17వ తేదీ నుంచి 18 వరకు బార్లు, మద్యం దుకాణాలు మూసివేయనున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. గోషామహల్, సుల్తాన్ బజార్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల పరిధిలో వాహనాలు దారి మళ్లించనున్నారు. ఊరేగింపు ప్రారంభమయ్యాక ఆసిఫ్ నగర్ నుంచి వచ్చే వాహనాలను బోయిగూడ కమాన్ మీదుగా మల్లెపల్లి చౌరస్తా, విజయనగర్ కాలనీ, నాంపల్లి మీదుగా మెహిదీపట్నం వైపు మళ్లిస్తారు. ఫ్రెండ్స్ కేఫ్ వద్దకు చేరుకోగానే ఆఘాపుర, హబీబ్ నగర్, బోయిగూడ కమాన్ మీదుగా పంపిస్తారు. బోయిగూడ కమాన్ వద్దకు యాత్ర సమీపించగానే దారుస్సలాం నుంచి వచ్చే వాహనాలను ఆఘాపుర, చార్కండిల్ చౌరస్తా, నాంపల్లి మీదుగా మళ్లించనున్నారు. శోభాయాత్ర చేరుకునే ప్రాంతాలు బట్టి వాహనాల మళ్లింపు ఉంటుందని పోలీసులు తెలిపారు. తూర్పు మండలంలో మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 11:30 వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి.
ఇప్పుడు నోటిఫికేషన్ కూడా రాబోతుంది ఇంకో 4-5 రోజుల్లో. సో అందుకే ఈ సందర్భంగా మనం ఏం చేస్తున్నామంటే ఈ శోభాయాత్రలో కానీ ఇంకా వేరే ఏ కార్యక్రమాల్లో కానీ మనకు పొలిటికల్ సింబల్స్ కనపడకూడదు, పొలిటికల్ స్పీచెస్ అనేది అసలు ఉండకూడదు. సిటీలో జరిగే ఏ ప్రోగ్రామ్కైనా అది ఫస్ట్ కండిషన్గా పెట్టి ఇవ్వాలనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి గైడ్ లైన్స్. దాని ప్రకారం మేము అందరికీ కూడా అదే చేస్తున్నాం. సో రేపు మన శోభాయాత్రలో కూడా మీరు దయచేసి ఎటువంటి పొలిటికల్ స్పీచెస్కి తావివ్వకుండా కాంట్రవర్షియల్ పొలిటీషియన్స్ని, కాంట్రవర్షియల్ స్పీచ్లు ఇచ్చే వాళ్ళని మీరు అటువంటి వాళ్ళని పిలవకపోవడం మేలు.
వాహనదారులు, ప్రజలు ట్రాఫిక్ ఆంక్షలు పాటించి శోభాయాత్ర సాఫీగా కొనసాగేలా సహకరించాలని పోలీసు ఉన్నతాధికారులు కోరారు.